Hi, hello, welcome to Vanitha T V. రుచి చూడు చూసే ప్రేక్షకులందరికీ నమస్కారం అండి. సో ఈరోజు నేను ఎక్కడికి వచ్చేసానంటే యాజ్ యూజువల్గా మీ అందరికీ తెలిసిన విషయం, రోడ్ నెంబర్ టెన్ అనగానే మీ అందరికీ గుర్తొచ్చేస్తుంది వివాహ భోజనంబు రెస్టారెంట్ అని. బట్ కాకపోతే వివాహ భోజనంబు రెస్టారెంట్ రోడ్ నెంబర్ టెన్లో ఉన్నప్పటికీ కూడా షిఫ్ట్ చేయడం అనేది జరిగిందనమాట. అంటే మనకి కొంచెం వివాహ భోజనం కొంచెం బ్యాక్ సైడ్ వస్తే, సో ఇక్కడ కిచెన్ అండ్ బార్, వివాహ భోజనము కిచెన్ అండ్ బార్ అని చెప్పి కనిపిస్తుంది మీకు. చాలా పెద్దగా ఉంది, చాలా చాలా బాగుంది అంబియన్స్ కూడా. సో మీరు నేనైతే ఇక్కడికి వచ్చేసాను. ఈరోజు మన కొత్త ప్లేస్లో యాదగిరి గారు ఏం తయారు చేసి చూపించబోతున్నారు వ్యూయర్స్ అందరికీ తెలుసుకుందాం. హాయ్ యాదగిరి గారు, how you?
హాయ్ అండి. Fine fine, ఎలా ఉన్నారు?
Super super. అంటే నేను అసలు ఫస్ట్ ఫిదా అయిపోయాను.
ఆ,
అసలు మన వ్యూయర్స్కి చెప్పాలంటే మామూలుగా మన వివాహ భోజనంబు రెస్టారెంట్ ఇదివరకు మన జూబ్లీహిల్స్ రోడ్ నెంబర్ టెన్లో వివాహ భోజనం అనగానే అందరికీ తెలుసు, వచ్చేస్తారు చక్కగా ఫుడ్ని ఎంజాయ్ చేసి వెళ్ళిపోతూ ఉంటారు.
అవును
కానీ ఇప్పుడు మన వివాహ భోజనము కొంచెము వెనకకి వేరే ప్లేస్కి షిఫ్ట్ అయిందండి. ఇది చూస్తే మాత్రం అసలు ఈ లోపల అంబియన్స్ ఉంది, కేక్ అంటే కేక్ అదంతా వేరే లెవెల్. ఇట్లా లోపలికి వస్తే నాకేమనిపించింది అంటే అసలు ఇది ఒక సపరేట్ ప్రపంచంలాగా అనిపించింది యాక్చువల్గా.
అవును.
ఇక్కడే కూర్చోవాలనే ఫీల్ అలా కలిగిపోయింది, ఇక్కడ నుంచి బయటికి రాకూడదు, ఎక్కువసేపు ఇక్కడే ఉండాలి అన్నంత బ్యూటిఫుల్గా ఉంది. ఎవరిది ఈ ప్లాన్, ఎవరిది ఇంత ఇలాంటి ఐడియా ఎవరిది?
దీనికి అందరికీ మూలాధారం మా అమిత్ రావు గారు అని ఉన్నారు, మా మెయిన్ పార్ట్నర్.
ఓకే, ఓ ఐడియా,
అతని ఆలోచన, అతని ఐడియా ఆ, ఇప్పుడు జరుగుతున్న పరిణామాలకు తగ్గట్టుగా, అంటే అందరు అప్డేట్ అవుతున్నారు, వివాహ భోజనం అప్డేట్ అవ్వట్లేదు అన్న కోణం కొంత అతిథులందరినీ ఇబ్బంది పెట్టే కరంగా ఉన్నప్పుడు ఆ దశలో ఇక్కడికి అవకాశం రావడం, దీన్ని ఈ మధ్యకాలంలో అందరూ కూడా కిచెన్ అండ్ బార్ అనేది అందరికీ ఇంట్రెస్ట్గా ఉంది కాబట్టి దాన్ని మనం దృష్టిలో పెట్టుకొని కిచెన్ అండ్ బార్, వివాహ భోజనంబు కిచెన్ అండ్ బార్.
ఓకే, అవును, సరే బార్ అండ్ రెస్టారెంట్ అన్నట్టు మామూలుగా ఈ మధ్యకాలంలో అది ఎక్కువ అయిపోయినాయి కాబట్టి మీరు కూడా అలాగే రెండు కలిపి పెట్టేశారు.
అవును. ఆ, ఆ. అంటే అందరిలాగా మనం వెళ్తూ కొంత అందరికీ తగ్గట్టుగా మన సాంప్రదాయాన్ని ఉట్టిపడేలాగా, మనం ఎక్కడ చూసినా ఆ, ఆ సాంప్రదాయం ఉట్టిపడేటట్టుగా పక్ పక్కగా రాగి, మొత్తం రాగివే గ్లాసులు, రాగివే ప్లేట్లు, రాగివే గిన్నెలు, రాగివే బౌల్స్, రాగివే క్వార్టర్ ప్లేట్స్, రాగివే డిన్నర్ ప్లేట్, రాగివే థాలి, అన్నీ రాగితో కూడుకున్నాయి.
కంప్లీట్గా బా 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 బా
అంటే మాకు ఇన్వెస్ట్ పరంగా చాలా ఎక్కువగా అయినా అతిథులందరికీ కూడా చాలా అద్భుతంగా ఉండేలాగా రూపకల్పన చేసి ప్రజెంటేషన్ చేయడం జరిగింది.
వావ్, it's really great అండి నిజంగా. చాలా అండి. మీరు వివాహ భోజనం రెస్టారెంట్కి ఇదివరకు వచ్చిన వాళ్ళు ఇప్పుడు ఈ కొత్త రెస్టారెంట్కి వస్తే మాత్రం నిజంగా చాలా షాక్ అయిపోతారు. ఎట్లా అంటే ఫస్ట్ ఇలా వావ్ అని ఈ లుక్తో అలా ఉండిపోతారనమాట, అంత క్రేజీ ఉంది.
లోపలికి లోపలికి వెళ్ళంగానే ఇంద్రభవనంలోకి వచ్చిన ఫీలింగ్ ఉంటుంది.
ఎస్, that's వాట్ అనమాట. నేను కూడా అదే ఇందాక చెప్పిన, నాకు లైక్ అంటే ఒక సపరేట్ ప్రపంచంలోకి వచ్చేసినట్టు అనిపించింది. నిజంగా చాలా అంటే చాలా బాగుంది.
అవును,
నేను చెప్పినట్టుగా అటు ట్రెడిషనల్ ఇటు వెస్టర్న్ రెండు లుక్స్ మిక్స్ అయ్యి ఇండో వెస్టర్న్ అంటాం కదా మనము, అట్లుందనమాట ఈ లుక్ వచ్చేసి.
Exactly exactly.
Really fantastic అండి. సో మనం మన మన కొత్త ప్లేస్లో వివాహ భోజనము రెస్టారెంట్లో ఈరోజు మన సీనియర్ యాదగిరి షెఫ్ ఆయన మనకి ఏం స్పెషల్స్ రుచి చూడు ప్రేక్షకుల కోసం తయారు చేసి చూపించబోతున్నారు అడిగిద్దాం. మరి కొత్త ప్లేస్లో కొత్త కొత్త ఇన్వెస్ట్ పెట్టారా, ప్లాన్ ఏమైనా చేశారా?
ఓ కొత్త menu totally fifty percent menu change అయిపోయింది.
అవునా? Wow, really great, super. ఆ మెను కూడా ఏంటో తెలుసుకుందాము. పాత మెను కాదండోయ్, కొత్త ప్లేస్లో కొత్త మెను కూడా వచ్చేసిందంట, అది కూడా ఏంటో తెలుసుకుందాము. ముందర ఈరోజు మన కోసం ఏం అందిస్తున్నారు అది అడుగుదాం. ఏంటి ఇంతకీ?
ఈరోజు బయట భయంకరంగా ఎండలు మండిపోతున్నాయి.
అబ్బో,
ఆ ఆ ఎండలకు తట్టుకోవాలంటే మన బాడీ దానికి తగ్గ ఆ ఏమంటారు శక్తి కావాలి.
అవును.
ఆ శక్తి ఎలా వస్తుంది? మనం తీసుకునే ఆహారం వల్ల కొంత ఎనర్జీ లెవెల్స్ పెరిగితే కానీ అది తట్టుకోలేము. అలాంటి ఎనర్జీ డ్రింక్ ఒకటి అద్భుతంగా ఈ సీజన్లో దొరికేదాన్ని నేను తీసుకొచ్చి
ఎనర్జీ డ్రింక్ అంటున్నారు. ఇదైతే కిచెన్ అండ్ బార్. మరి ఏమిస్తారా ఏంటా, నాకు ఎక్కడో చాలా డౌట్గా ఉంది. ఏంటిది, ఏం ప్రొవైడ్ ఏం అందిస్తున్నారు మాకు కొత్తగా?
కొబ్బరి పువ్వు మిల్క్ షేక్.
ఓ వావ్, కొబ్బరి పువ్వు మిల్క్ షేక్. వావ్, ఇంట్రెస్టింగ్గా అనిపిస్తుంది కదా. సో అసలు కొబ్బరి పువ్వు ఉంటుందనేది కొంతమందికి తెలుసు, చాలా తక్కువ మందికే కొబ్బరి పువ్వు ఎలా తీస్తారు అసలు, ఎలా ఏంటి అని ఆలోచిస్తూ ఉంటారు. సో ఇప్పుడు చెప్తారనమాట మన యాదగిరి షెఫ్ దీనికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఏంటి, అసలు దీన్ని ఎలా సంపాదిస్తారు ఏంటి అనేది. ఇంగ్రీడియంట్స్ చెప్పండి షెఫ్.
కొబ్బరి పువ్వు మిల్క్ షేక్ కావాల్సిన పదార్థాలు ఏంటో ఇప్పుడు ముందుగా చూద్దాం. పాలు, బెల్లం, సోంపు పొడి, పుదీనాకులు, సబ్జ గింజలు, కొబ్బరి పువ్వు, గ్లూకోజ్ పౌడర్. ముందుగా మనము పుదీనా ఎంత చలవ అంటే అంత చాలా మంచిది సమ్మర్లో. రోజు మీరు పుదీనా ఆకులతో జ్యూస్ కానీ, పుదీనా వంట పదార్థాల్లో పుదీనా కానీ ఎక్కువగా వాడగలిగితే చాలా మంచిది. మనము ఈ విధంగా మనము పుదీనా ఆకులు ఇందులో వేసుకోవాలి.
సో పుదీనా అనేది చాలా చలవ చేస్తుంది కాబట్టి సమ్మర్ సీజన్లో పుదీనా డ్రింక్ అని చెప్పి బయట కూడా ఎక్కడ పడితే అక్కడ బళ్ళు పెట్టేసి అమ్మేస్తూ ఉంటారు.
అవును,
సో అలా కూడా తాగొచ్చు అంటే అవి ఏ వాటర్తో తయారు చేస్తారు ఏంటి అనేది నాలాంటి వాళ్ళకి కొంచెం డౌట్గా ఉండి కొంచెం తాగాల వద్దా అని ఆలోచిస్తూ ఉంటాం కాబట్టి ఇంట్లోనే చక్కగా పుదీనా డ్రింక్ కూడా మా కోసం తయారు చేసి చూపించవచ్చు కదా, ఎట్లా తయారు చేస్తారు ఏంది అసలు కథ అనేది ఈసారి తయారు చేయండి.
చూపిస్తా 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 దానికోసం.
ఇదిగో బెల్లం వేస్తున్నామండి, పుదీనా ఆకులు వేసాము, గుప్పెడు పుదీనా ఆకులు.
బెల్లం తురుము,
సో పుదీనా ఆకులు ఒక గుప్పెడు వేసుకుంటే సరిపోతుందా?
అవును,
అలాగే
ఇప్పుడు మనకు గ్లూకోజ్ పొడి,
గ్లూకోజ్ పొడి మామూలుగా మనం బయట దొరికే గ్లూకోజ్ పొడి ఏదైనా కూడా తీసుకోవచ్చా, లేకపోతే ఇక్కడ మీరు సపరేట్గా ఏమన్నా చూస్తే అయితే సపరేట్గా చేసినట్టుగా అనిపించింది, ఏమో సీక్రెటా ఏంటని మళ్ళీ డౌట్ వచ్చింది. చెప్పట్లేదు చూసారా, అసలు చెప్పట్లేదు, స్కిప్ చేస్తారు.
అదేవిధంగా సోంపు పొడి. ఏం లేదు అట్లా
మనం కూడా అప్పుడప్పుడు స్కిప్ యాడ్ స్కిప్ ఇంట్రో లాగా ఇది కూడా స్కిప్ చేసేసారు. ఏదో వేసారు గ్లూకోజ్ పౌడర్, ఇంకా
గ్లూకోజ్ పొడి, సోంపు పొడి
సోంపు పొడి ఒక స్పూనా రెండు?
ఒక స్పూన్, అర స్పూన్ ఎక్కువ వేసుకుంటే మళ్ళీ
ఓకే. సో ఏ గ్లూకోజ్ పొడి అయినా వేసుకోవచ్చా ఇంతకీ?
చేసుకోవచ్చు, ఏదన్నా వేసుకోవచ్చు. అదేవిధంగా మనకు మిల్క్.
పాలొచ్చు. ఓకే. సో చూసారు కదా, ఇవన్నీ కూడా వేసుకున్నాము.
ఇప్పుడు మనకు కొబ్బరి పువ్వు, కొబ్బరి పువ్వును కూడా ఇలా మనం దూది దూదిలా ఉంది.
చేత్తో ఇలా చాలా దూదిలాగా ఉంటుంది కాబట్టి మనం సపరేట్గా చాకు తీసుకోవాల్సిన అవసరం లేదండి. చేత్తోనే ముక్కలు ముక్కలుగా తుంచేసి అలా వేసేసేయచ్చు. లేదు డైరెక్ట్గా తీసుకున్నా సరే చాలా స్వీట్గా ఉంటుంది అండ్ చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ఇవన్నీ వేసేసుకున్నాం కాబట్టి మనం ఇప్పుడు బ్లెండ్ చేసుకుందామా?
అవునండి.
ఓకే. సో పాలు కూడా పచ్చిపాలేనా డైరెక్ట్గా? మామూలుగా మిల్క్ షేక్స్కి పచ్చిపాలే వాడతారు కదా, లేకపోతే కొంచెం కాచి చల్లార్చి ఫ్రిడ్జ్లో?
ఆహా, లేదు లేదు, కాసి చల్లగా చేసి పెట్టుకోవాలి.
అవునా? ఓ
డైరెక్ట్గా పచ్చిపాలు వాడకుండా కొద్దిగా పాలను గరం చేసుకొని చల్లార్చిన తర్వాత చేస్తే మంచిది, కమ్మదనం పెరుగుతుంది.
ఓకే ఓకే ఓకే. చాలామందికి ఈ విషయం తెలియక ఏంటంటే మిల్క్ షేక్ అనగానే పాల ప్యాకెట్ అలా పసక్కని కట్ చేసేసి అలా పోసేసుకొని మిల్క్ షేక్లు చేస్తూ ఉంటారు.
తొందరపాటు.
దాని మూలాన కొంచెం కడుపులో నొప్పి అప్సెట్ అవుతూ ఉంటుంది కాబట్టి అలా కాకుండా కొంచెం కాచి చల్లార్చుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకున్న తర్వాత దాంతో కనుక మిల్క్ షేక్ తయారు చేసుకుంటే చాలా బాగుంటుంది. అట్ the same time మీకు కూడా ఆరోగ్యంగా ఉంటుంది. సో ఇప్పుడు కావాల్సిన ఇంగ్రీడియంట్స్ అని మనం ఏవైతే చెప్పామో ఆ ఇంగ్రీడియంట్స్ అన్నీ వేసేసుకున్నాం కాబట్టి దీంట్లో ఇప్పుడు దీన్ని బ్లెండ్ చేసుకుందాము మెత్తగా. సో కొద్దిగా నీళ్ళు కూడా పోసుకుందామా?
అవును. ఇప్పుడు మనము మిక్సీ చేసుకుందాం.
ఒకవేళ కావాలి అనుకుంటే ఇప్పుడు కొబ్బరి నీళ్ళు కూడా పోసుకోవచ్చా?
ఇంకా ఉత్తమం.
అవునా?
మనము ఒక వేళ వాటర్ పోసుకుని చాలా, కోకోనట్ వాటర్ పోసుకుంటే ఇంకా సూపర్.
సో అసలు అంటే మీరు వేసినవన్నీ బాగున్నాయి కానీ అసలు ఈ పుదీనా కాంబినేషన్లో ఎలా ఉంటుందా అనేది నాకు యా
డౌట్ ఉంది కదా, అది తాగుతుంటే చూడండి మీరు.
వావ్
దీంట్లో మనం కొద్దిగా చిల్ చిల్లుగా ఐస్ క్యూబ్స్ వేసుకొని తాగుతూ ఉంటే అసలు అద్భుతంగా ఉంటుంది.
ఎస్
దాంతోపాటు మనము సబ్జా గింజలు.
అసలు ఈ సమ్మర్ సీజన్ అంటేనే ముందుగా అందరికీ గుర్తొచ్చేది సబ్జా గింజలు. నేను చక్కగా సబ్జా గింజల్ని నానబెట్టేసుకొని చల్లచల్ల ఇలా ఇదిగో ఇలాంటి కూల్ డ్రింక్స్లోనో లేకపోతే మజ్జిగలోనో లేకపోతే ఇంకా వేటిలోనో అలా మిక్స్ చేసుకొని తాగేస్తుంటారు. లేదంటే డైరెక్ట్గా సబ్జా గింజల వాటర్లోనే కొంచెం ఉప్పు నిమ్మరసం పిండుకోవచ్చు, పంచదార ఒకటే వేసుకోవచ్చు. ఎలాగైనా సరే ఇవి తీసుకుంటే వాటర్ కంటెంట్ అనేది మనం ఎక్కువగా తీసుకున్నట్టు ఉంటుంది. అట్ the same time మనకి చలవ చేస్తుంది, డైజెషన్ కూడా ఈజీగా అవుతుంది. కాబట్టి ఇన్ని విధాలుగా సబ్జా గింజలు ఉపయోగపడతాయి.
అవును,
యా
ఐస్ క్యూబ్స్ అనేది ఇందులో వేసుకుంటే ఇంకా సమ్మర్లో ఆ చల్లదనం అందరూ ఇష్టపడతారు కాబట్టి
టాయ్ బాబా అసలు పట్టుకుంటే భలే ఉంటుంది అబ్బాయి సమ్మర్ సీజన్ హ్యాపీగా ఐస్ క్యూబ్స్ అలా
ఇలా ఇలా వేసుకొని దీనికి మంచిగా ఎవరైనా ఇంటికి వచ్చినప్పుడు అతిథులకు ఇలా పెట్టి అసలు దీనికి ఇప్పుడు మనం ఏంటంటే గార్నిష్ చేద్దాం.
సర్వ్ చేస్తే ఇక ఫిదా అయిపోతారు. వావ్ ఏమన్నా తయారు చేస్తుందా అనుకుంటారు. ఓకే,
ఈలోగా ఇది చల్లగా అవుతూ ఉంటుంది. డ్రై ఫ్రూట్స్తో గార్నిష్ చేసుకుందాం.
బాదాం పిస్తా ఫ్లేక్స్ అనమాట. మీకు ఏది కావాలనుకుంటే కూడా వాటితో వేసుకోవచ్చు.
అవును అవును,
మేమైతే ఇక్కడ ఆయన ఇలా బాదాం పిస్తా ఫ్లేక్స్ నా కోసం ఇంకొంచెం ఎక్కువగా వేశారు.
చూసారు కదా, ఇప్పుడు చక్కగా రెడీ అయిపోయింది కొబ్బరి పువ్వు మిల్క్ షేక్.
ఓకే
ఆ కొబ్బరి పువ్వు మిల్క్ షేక్ను మీరు తాగుతూ ఎలా ఉందో నిజంగా దాన్ని బట్టి మనం తాగుతూ మాట్లాడితే బాగుంటుంది.
షూర్. యాదగిరి గారు అయితే కొబ్బరి పువ్వు మిల్క్ షేక్ తయారు చేసేసారండి మన కోసమే, ఫస్ట్ ఇంట్రడ్యూస్ చేసేసారు వనితల కోసం. సో మరి ఇది ఎలా ఉంది ఏంటి నేను టేస్ట్ చేసి చెప్పేస్తాను. సో ఆఫ్ కోర్స్ చెప్పక్కర్లేదు, మన యాదగిరి గారు ఏం తయారు చేసినా చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. నేనైతే ఫస్ట్ స్పూన్తో టేస్ట్ చేస్తాను, because మా టీం అందరూ కూడా టేస్ట్ చేయాలి కాబట్టి I taste with the spoon అనమాట. ఒకసారి అలా మిక్స్ చేసుకుందాము. బాగుంది, అంటే చాలా డిఫరెంట్గా యాక్చువల్గా నిజంగా కొబ్బరి నీళ్ళతోనే ఉన్నట్టుంది. యాక్చువల్ ఆ ఫ్లేవర్ వచ్చేసి కొబ్బరి నీళ్ళు ప్లస్ పాలు కాంబినేషనే కాకుండా దాంట్లో మనం కొబ్బరి పువ్వు అట్ the same time కొంచెం ఆ గ్లూకోజ్ పౌడర్ కూడా వేసాం, సోంపు, ఇవన్నీ కూడా మిక్స్ అయ్యి ఆ ఫ్లేవర్ అనేది మరింత బాగుంది. టేస్ట్ చాలా చాలా పెంచేసింది. మీరు ఈసారి ట్రై చేయండి ఖచ్చితంగా. మీరు మీ పిల్లలు తయారు చేసుకొని తాగండి. రోజుకి ఒక్కో గ్లాస్ చొప్పున తీసుకుంటే గ్యారంటీగా ఎనర్జీ బూస్టర్గా వర్క్ చేస్తుంది. మరి.